వైసీపీ ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లాలో జరిగిన క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, ఎగుమతిదారుల నుంచి వసూళ్ల వ్యవహారంలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. మాజీ మంత్రి, వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ముఠా వసూళ్ల ద్వారా వచ్చిన డబ్బును కొన్ని చోట్ల రియల్ ఎస్టేట్లో, మరికొంత ఆఫ్రికాలో మైనింగ్లో పెట్టుబడిగా పెట్టినట్లు సమాచారం. పోలీసుల ఉచ్చు బిగుస్తోందని తెలిసిన వెంటనే మాజీ మంత్రి అనుచరులు విదేశాలకు పారిపోయినట్లు తెలుస్తోంది.
వైసీపీ హయాంలో అధికారమే అండగా చెలరేగి సహజ వనరుల్ని చెరబట్టి అందినకాడికి దోచేసిన వ్యవహారంలో కొత్త విషయాలు తెరపైకి వస్తున్నాయి. చైనాలో క్వార్జ్కు మంచి ధర పలికినంతకాలం నెల్లూరు జిల్లాలో ఇష్టానుసారం తవ్వకాలు సాగేలా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ముఠా చూసింది. ఖనిజాన్ని తరలించేటప్పుడు టన్నుకు ఏడు వేల నుంచి పదివేల వరకు ఎగుమతిదారుల నుంచి వసూలు చేసింది. అలా వచ్చిన సొమ్ములో నెలకు ఇరవై కోట్ల చొప్పున ముఖ్య నేతకు చేరవేసి మిగిలిన సొమ్మును అనిల్ కుమార్ వేరువేరు చోట్ల పెట్టుబడులు పెట్టారు. గూడూరు, నాయుడుపేటల వద్ద రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశారు. హైదరాబాద్లోని మణికొండ, తుర్క్యాంజల్లో విల్లాల నిర్మాణాలకు వెచ్చించారు. మరికొంత సొమ్మును ఆఫ్రికాలోని ఐవరీ కోస్ట్ దేశంలో గ్రాఫైట్ మైనింగ్లో పెట్టుబడులు పెట్టినట్లు తేలింది. అనిల్ కుమార్ వద్ద నాగరాజు, రాజీవ్ రెడ్డి అనే ఇద్దరు పిఏలు ఉన్నారు. వారిలో రాజీవ్ రెడ్డి ఆఫ్రికాలోని వ్యాపార లావాదేవీలు చూసుకుంటున్నట్లు తెలుస్తోంది. క్వార్జ్ ఎగుమతిదారుల నుంచి డబ్బులు వసూలు చేయించడం, అందులో ముఖ్యనేతకు వాటా పంపడం, మిగిలింది అనిల్ కుమార్ యాదవ్ చెప్పినట్లు వెచ్చించడం వంటివన్నీ ఆయన పిఏ నాగరాజు చూసేవారు. సైదాపురం, రాపూరు, గూడూరు, పొదలకూరు మండలాల నుంచి క్వార్జ్ లోడ్తో వెళ్తున్న లారీల్లో ఎంత ఖనిజముందో పరిశీలించి ఎగుమతిదారులు ఎంత చెల్లించాలనేది అనిల్ కుమార్ ముఖ్య అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నిర్ణయించేవారు. అలా ఆ ముఠాలోని దువ్వూరు శ్రీకాంత్ రెడ్డి, దిలీప్ రెడ్డి, సాకేత్ రెడ్డిలు వసూలు చేసి తమ నేత వద్దకు చేర్చేవారు. ఆ సొమ్ములో ఎవరికి ఎంత చేరవేయాలనేది పిఏ నాగరాజు చూసుకునేవాడని తెలిసింది. పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలోని గడువు ముగిసిన రుస్తుం మైన్ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పది, పదిహేను తేదీల మధ్య పద్నాలుగు లారీల్లో నాలుగు వందల పదకొండు పాయింట్ మూడు ఒకటి టన్నుల క్వార్జ్ను సన్ ఎక్స్పోర్ట్స్ పేరుతో తరలించారు. దీనికి అనిల్ కుమార్ యాదవ్ ముఠా టన్నుకు ఏడు వేల చొప్పున వసూలు చేసింది. ఈ మేరకు అనిల్ పిఏ ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేలు స్వీకరించినట్లు సంతకం చేసి ఇచ్చిన పేపర్ బయటపడింది. క్వార్జ్ ఎగుమతిదారుల నుంచి వసూల దందాలో కీలకంగా వ్యవహరించిన అనిల్ కుమార్ యాదవ్ అనుచరులు ఇప్పటికే పరారీలో ఉన్నారు. పోలీసు ఉచ్చు బిగిస్తోందని తెలిసిన వెంటనే అనిల్ కుమార్ యాదవ్ స్నేహితుడు కోడూరు దిలీప్ రెడ్డి, సాకేత్ రెడ్డి, దువ్వూరు శ్రీకాంత్ రెడ్డి, సాముద్దీన్లు పరారయ్యారు. వీరిలో దిలీప్ రెడ్డి, సాకేత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డిలు రెండు రోజుల కిందటే దుబాయ్ వెళ్లినట్లు సమాచారం. అక్కడి నుంచి ఆఫ్రికాకు వెళ్లనున్నట్లు ప్రచారం జరుగుతోంది.